ఏప్రిల్ 9 నుంచి ఉగాదితో చైత్రమాసం ప్రారంభం కానుంది. ఈ మాసంలో శుభకార్యాలకు చాలా అనుకూలమైన సమయాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో మీరు ఏప్రిల్ నెలలో వివాహ, గృహప్రవేశం, నూతన వాహన కొనుగోలు వంటి ముహూర్తాలను తెలుసుకోవచ్చు. చాలా వివాహ శుభ ముహూర్తాలు ఉన్నాయి. ఏప్రిల్ 14 తర్వాత వివాహానికి మొత్తం 10 శుభ ముహూర్తాలు ఏర్పడుతున్నాయి. ఏప్రిల్ నెలలో 15, 16, 17, 19, 20, 21, 22, 23, 24, 27 తేదీల్లో వివాహ ముహూర్తాలు ఉన్నాయి. అయితే వధూవరుల జన్మ నక్షత్రాన్ని బట్టి ముహూర్తాలను నిర్ణయించాల్సి ఉంటుంది. ఏప్రిల్ నెలలో నూతన గృహ ప్రవేశం విషయానికి వచ్చినట్లయితే ఏప్రిల్ 17, 21, 22, 23, 25, 26 తేదీల్లో మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఈ నెలలో మీరు కొత్త వాహనం, ఇల్లు, ఫ్లాట్ లేదా ప్లాట్లు కొనుగోలు చేయాలనుకుంటే దీనికి మొత్తం 8 శుభ ముహూర్తాలు ఉన్నాయి. మీరు ఏప్రిల్ 1, 2, 6, 7, 11, 12, 21, 26 తేదీల్లో కొత్త వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. మీరు ఒకవేళ నూతన వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నట్లయితే మంచి ముహూర్తం చూసుకోవడం మంచిది. తద్వారా మీరు వ్యాపారంలో రాణించగలరు. ఒకవేళ మీరు ఏప్రిల్ నెలలోనే వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నట్లయితే ఏప్రిల్ 15, 17, 19, 21, 22, 23, 27, 29, 30 తేదీల్లో నూతన వ్యాపారం ప్రారంభించినందుకు అనుకూలంగా ఉంటుంది. ఇక విద్యార్థులకు కూడా నూతన కోర్సు ప్రారంభించేందుకు ఈ తేదీలు ఉపయోగపడతాయి.